గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఎక్కడ తూటుకాడ కూడా తప్పియకుండా నీళ్లకు ఇబ్బంది పడ్డారు. అదే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు నీటి సంఘాలు ఎన్నికలు జరగాల, ఎన్నికలు జరిగితే రైతులకు మంచి జరుగుద్ది ఆలోచనతోటి సంఘాలు ఎన్నికలు ఎప్పుడైతే జరిగినాయో మా డీసీ కుసుమ గారు కానీ సీను గారు కానీ వీళ్ళు గడిచిన ఎన్నిక అయిన మూడో రోజు నుంచే డిఈ గారు కానీ ఏఈ గారు కానీ కాలువ తూటాకు తీయాలి, రైతులకు ఉపయోగపడాలా. రైతులు ఎందుకంటే ఒక్కొక్క ఎకరానికి ఇదివరకు వెయ్యి రూపాయలు ఇచ్చి తడుపుకున్నారు. ఇవాళ రూపాయి ఖర్చు లేకుండా రైతులకు నీళ్లు అందాలన్న ఆలోచనతోటి దాదాపుగా పాలపర్తి నుంచి మొదలుకొని పల్లపాడు శివారుకి దాదాపు పాతి ముప్పై కిలోమీటర్ల పైన ఉంది. ఇది ఐదారు క్రేన్లతోటి ఐదారు రోజులు వారం రోజులు తీయటం జరిగింది. ఇవాళ రైతులందరికి కూడా రేత్రి తిరగకుండా పొగులే నీళ్లు అందే పరిస్థితి వచ్చింది. అందరూ కూడా ఇప్పుడు ఈ చేసిన పనికి పాత మల్లాయపాలెం గ్రామ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మా డీసీని కానీ మా ఎమ్మెల్యే గారు కూడా మా ఎమ్మెల్యే గారు కూడా కొబ్బరికాయ కొట్టిన కాడి నుంచి కూడా మీరు అందరూ చూడండి, పర్యవేక్షించండి, ఏదన్నా అవసరమైతే నాకు కలవండి అనే చెబుతా ఉన్నాడు. అదే ఆలోచనతోటి ఈ కాలువలు రిపేర్ చేయడం జరిగింది. దాదాపుగా ఇక్కడే కాదు, నేను దాదాపుగా ఫిరంగిపురం మండలంలో కూడా నేను పొలం చేస్తూ ఉంటాను. అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇదివరకు శివారు మా నుదురుపాడు అంటే దాదాపుగా ఎర్రగుంటపాడు కాలువ శివారు. నేను దాదాపుగా మూడు డీసీల్లో పొలం నాకు అందుబాటులో ఉంది. ఈ మూడు డీసీల్లో కూడా అటు తాటికొండ కావచ్చు, ఫిరంగిపురం కావచ్చు, ఇటు ప్రత్తిపాడు, ఇటు పోతే పేరేచర్ల నుంచి మా నాగేశ్వరరావు గారు కూడా దాదాపు రెండు పక్కల తీసి క్లియర్ చేసి బ్రహ్మాండంగా వంకాయలపాడు థైలాండ్ దాకా కూడా నీళ్లు అందే పరిస్థితి వాళ్ళ అవపడుతుంది. ఇందాక ఎమ్మెల్యే గారు అందరూ కూడా పర్యవేక్షించి చూసి వచ్చారు. ఇవాళ ఇదే పరిస్థితి ఇక్కడ పాత మల్లాయపాలెం మా కుసుమా గారి ఆధ్వర్యంలో, డీసీ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా సహకరించి ఏఈలు డిఈలు అందరూ కూడా గవర్నమెంట్ గా ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి వాళ్ళ ప్రతి ఒక్క రైతులకి ఎక్కడా ఇబ్బంది లేదు, నీళ్లు అందుతున్నాయి, బంగారం వల్లే అందరూ కూడా సంతోషంగా ఉండారు అని తెలియజేస్తారు.